డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ప్రజల్లారా, ఓ ఎగకూతలు కూస్తుండు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద. ఏమంటుండు తెలుసా ప్రజల్లారా? మేము ఉరిశిక్ష నేనేసుకుంటాము, బీఆర్ఎస్ పార్టీ నువ్వు టచ్ చేయలేవు, నువ్వు బొంద పెట్టలేవు, బీఆర్ఎస్ పార్టీ బతికే ఉంటది, నువ్వేం చేయలేవు, తెలంగాణ ప్రజల పక్షాన పోరాటం చేస్తాం అది అంటే మరి ఏం చేసేది? తెలంగాణ ప్రజల కోసమే, బాగు కోసమే కదా, ఫ్యూచర్ కోసం ఆలోచించగా మా ముఖ్యమంత్రి ముందు అడుగులు వేస్తుండు. మీకన్నా పదేళ్ళు పాలించకన్నా మా ఒక సంవత్సరం పాలన ఇంకా దూసుకోబోతుంది కదా. వెధవ సన్నాసి, కొంచెమన్నా చదువుకున్న మేధావి, నీకు కొంచెమన్నా సిగ్గుండు అసలు. బహుజన బిడ్డలే సిగ్గుపడతారు అసలు నిన్ను చూస్తే. ఎందుకంటే నువ్వు బహుజన వాదం ఎత్తుకొని జెండా కప్పుకొని తిరిగినప్పుడు, ఆ అప్పుడు బీఎస్పీలో తిరిగినప్పుడు నువ్వు చెప్పలే. ఇదే క్యూన్యూస్ లో తీన్మార్ మల్లన్న సాక్ష్యం లేడా? త్రిపుల్ ఎల్ ఏం చెప్పినావు? Liquor scam, paper leak, lift irrigation scam అని చెప్పి మూడు చెప్పినావు మరి కదా. నీ ఐఫోన్ ట్యాపింగ్ చేసింది కూడా ఎవరు? కేటీఆర్, కేసీఆర్ కదా చేసింది. సిగ్గుండాలా? ఇప్పుడు నేను ఉంటా, పొడి చేస్తా, గిడి చేస్తా అని మాటలు మాట్లాడేటప్పుడు.